ఇప్పుడు త్రీ సెవెన్ గురించి మాట్లాడుతున్నాం కదా దానిలో రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన కేసులో త్రీ నాట్ సెవెన్ ఇచ్చారు అవునా ఆయన కంప్లైంట్లు ఏమి ఇచ్చాడు నన్ను అరికాళ్ళ మీద కొట్టారని ఇచ్చాడు అవునా ఇంతేనా ఏమండి సంపేవాడు అరికాళ్ళ మీద కొడతాడండి త్రీ నాట్ సెవెన్ కేసులో అరికాళ్ళ మీద సంపేవాడు అరికాళ్ళ మీద కొడతాడా అవ్వచ్చండి ద ఇంటెన్షన్ ఆఫ్ ది అక్యూజ్ ఇంటెన్షన్ ఆఫ్ ది కల్పేట్ కాసేపు అనుకున్నాం ఇంటెన్షన్ ఏమి ఉంటుంది కాళ్ళు కాళ్ళు పైకి పెట్టి ఆయన చెప్పింది నా కాళ్ళ మీద లాఠీలతో కొట్టారనే కదా ఇది చంపేవాడు చేసే పనేనా అని నేను అడుగుతున్నా ఈ కంప్లైంట్ మీద పోలీస్ అధికారులు రిజిస్టర్ చేశారు త్రీ నాట్ సెవెన్ పోలీస్ అధికారి ఏం చేశాడు డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్కి రాశాడు దీన్ని ఏ కేసు పోలీస్ అధికారి తప్పుకోవడానికి ఆయన త్రీ నాట్ సెవెన్ ఏమన్నాడు వీళ్ళు రాశారు ఆయన ఈయన ఇద్దరు కూడా సమాధానం చెప్పుకోవాలి రేపు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం ఒకసారి కేసు రిజిస్టర్ చేశారంటే అందరితో పోద్దా లాజికల్ ఎన్ని ఉండాలి కదా దానికి సరే ఏం జరిగిద్ది ఏంటనేది యూ క్యాన్ సీ బిఫోర్ ది కోర్ట్ వాళ్ళు కేసు రిజిస్టర్ చేయగానే త్రీ నాట్ సెవెన్ రిజిస్టర్ చేయగానే అయిపోయిందా ఇల్లు కానీ పండుగ అయిపోయిందా సో ఎంత నేను నేను ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ది పోలీస్ ఆఫీసర్స్ ఇన్ ది స్టేట్ మీరు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మంచి ఊపులో ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పి రండి చేయి బాబు దొరికిపోతారు ఏ కేసు పడితే ఆ కేసు ఫాల్స్ కేసు రిజిస్టర్ చేయకండి వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ఉంది న్యాయ వ్యవస్థలో క్వశ్చనింగ్ వస్తుంది తప్పు చేస్తున్నారు మీరు ఆలోచించుకోండి సరి చేసుకోండి పెద్దాన్ని త్రీ నాట్ సెవెన్ అది త్రీ నాట్ టూ కూడా వేసేవాళ్ళు త్రీ నాట్ టూ వేయాలంటే డెడ్ బాడీ కావాలి దట్ ఈస్ ది ప్రాబ్లమ్ డెడ్ బాడీ దొరికితే దాన్ని త్రీ నాట్ సెవెన్ వేసి జగన్మోహన్ రెడ్డి గారు త్రీ నాట్ టూ వేసి కట్టేస్తారు త్రీ నాట్ సెవెన్కి డెడ్ బాడీ అవసరంలా అందువల్ల కట్టేస్తున్నారు జాగ్రత్తగా ఉండండి సార్ ఐపీఎస్ ఆఫీసర్స్ అండ్ డిఫరెంట్ పోలీస్ ఆఫీసర్స్ ఇది చాలా క్లిష్ట సమయం జాగ్రత్తగా ఉండండి పెన్ను మీద రాశారా దొరికిపోతారు నేను చెప్పానని మీరు కేసు పెట్టారా నేను తప్పుకుంటా పొలిటీషియన్ని మీరు ఇరుక్కుంటారు అది గుర్తుపెట్టుకోండి